Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను ఇన్స్టెంట్గా jowar noodles ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం నేను ముందుగా ఈ instant jowar noodles ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఈ ప్యాకెట్ 200 గ్రాముల వరకు ఉంది. ముందుగా అయితే మనం ఈ ప్యాకెట్ని కట్ చేసేసుకొని ఇందులో ఉన్న నూడిల్స్ అన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకొని ఓ బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూసారా, ఇక్కడ నూడిల్స్ అనేవి చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే వీటిని ఉడికించుకోవటం కోసం నేను ఒక ప్యాన్ తీసుకొని అందులో 500 ml వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ వాటర్తో పాటుగా ఈ వాటర్లో ఒక టీ స్పూన్ అంతా ఆయిల్, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే వేసుకొని ఈ వాటర్ని మనం వేడి చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ వాటర్ ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో వాటర్ని మరిగించుకోవాలి. ఈ విధంగా కొంచెం మరిగి ఈ విధంగా బబుల్స్ ఏర్పడిన తర్వాత మనం బౌల్లో పెట్టుకున్న నూడిల్స్ని ఈ వాటర్లోకి యాడ్ చేసేసుకోవాలండి. మొత్తం బౌల్లో తీసుకున్న తర్వాత పదే పదే కలపకుండా కింద నుంచి పైకి నెమ్మదిగా అప్పుడప్పుడు 1-2 సార్లు కలుపుకుంటే సరిపోతుందండి. అలాగే మనకి నూడిల్స్ అనేది పూర్తిగా మగ్గిపోనవసరం లేదు, 80% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ఈ విధంగా ప్రెస్ చేసి చూసుకున్నప్పుడు మనకి అర్థమవుతుంది ఉడికిందా లేదా అని. వన్స్ ఉడికిపోయిన తర్వాత మనం ఈ వేడి నీటిని అలాగే నూడిల్స్ని సపరేట్ చేసుకుందాం. దానికోసం ఈ విధంగా నెట్టున్నది తీసుకొని కింద బౌల్ పెట్టుకొని ఇవన్నీ సపరేట్ చేసేసుకుంటున్నానండి. సపరేట్ చేసుకున్న తర్వాత ఇలా ఉడికిన నూడిల్స్ మీద ఒక గ్లాస్ అన్ని చల్లని వాటర్ని అయితే పోసేసుకుందాము. ఈ విధంగా పోయటం వల్ల నూడిల్స్ ఉడికే ప్రాసెస్ అనేది ఆగిపోతుంది, వేడికి మగ్గకుండా అలానే ఉంటాయి. ఇప్పుడు కావాల్సిన వెజిటబుల్స్ చూసుకుందాము. టమోటా, సన్నగా కట్ చేసిన క్యారెట్, ఒక పెద్ద ఉల్లిపాయ, కార్న్, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర. ఇవన్నీతో పాటుగా ఒక టీ స్పూన్ అంత మిరియాల పొడి, ఒక స్పూన్ అంత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని తీసుకున్నానండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత కావాలనుకుంటే ఆవాలు, మినపప్పు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, వీటితో పాటుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాని యాడ్ చేస్తున్నానండి. అలాగే మీకు ఇక్కడ మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్, బేబీ కార్న్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ కొంచెం కార్న్ తీసుకున్నానండి. నేను కార్న్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా తీసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలపెట్టేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు పచ్చితనం తగిలిద్ది క్యారెట్ అనుకుంటే కార్న్తో పాటు క్యారెట్ని కూడా ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకొని తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కార్న్ మాత్రమే ఉడికించుకున్నాను, క్యారెట్ అయితే పచ్చిదే తీసుకున్నానండి. ఒకసారి ఇలా బాగా కలపెట్టేసేసుకొని మనం వీటన్నిటిని ఒకసారి మూత పెట్టేసేసి కాసేపు ఉడికించుకుందామండి. ఈ విధంగా మూత పెట్టిన తర్వాత 2 నిమిషాలకు ఒకసారి లేదా 3 నిమిషాలకి ఒకసారి తీసి బాగా కలిపేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలపటం వలన అడుగనేది అంటకుండా ఉంటుంది. ఇప్పుడు తీసి కలపెట్టేసుకుందామండి. కూరగాయలు అయితే కొంచెం మగ్గిపోయాయి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కలిపినాక ఒక టీ స్పూన్ అంతా మిరియాల పొడిని, అలాగే ఒక స్పూన్ అంతా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. వీటితో పాటుగా కొంచెం కొత్తిమీర తరుగును కూడా ఇక్కడ నేను యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మరలా ఒకసారి బాగా కలిపేసేసుకొని మనం వేసిన పొడులు అనేది వెజిటేబుల్స్కి పట్టేలాగా మరలా మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. మూత పెట్టేసుకొని మగ్గించుకోవటం వల్ల కూరగాయలు అనేవి చాలా బాగా ఉడుకుతాయి. అంతే కాకుండా త్వరగా కూడా మగ్గిపోతాయండి. చూసారా, ఇక్కడ కూరగాయలన్నీ మగ్గిపోయాయి. ఈ విధంగా అయినప్పుడు మనం పక్కన పెట్టుకున్న నూడిల్స్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. మరీ ఎక్కువగా చితపకూడదండి, పై పైన లైట్గా మనం వీటిని సపరేట్ చేసేసుకుంటూ తర్వాత అంతా వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం ఇక్కడ టేస్ట్ చూసుకోవచ్చండి. ఏదైనా సాల్ట్ అవి తగ్గితే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అంతా సరిపోయింది. అందువల్ల కొత్తిమీరతో నేను గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.